నరసరాపేట నియోజకవర్గ ఉమ్మడి కూటమి ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు మాచేర్ల ఎమ్మెల్యే అభ్యర్థి చూలకండి బ్రహ్మారెడ్డి గుంటూరు విద్యానగర్ నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు ఎన్నికల రోజున పోలింగ్ బూతుల వద్ద జరిగిన దాడులపై తీవ్రంగా స్పందించారు ఎన్నికల రోజున పోలింగ్ బూతుల వద్దకు సామాన్య ప్రజలు పెద్ద ఎత్తున చేరుకొని ఓటింగ్ లో పాల్గొనడం జరిగిందని అన్నారు పెద్ద ఎత్తున ఓటింగ్ శాతం నమోదైతే దాన్ని అధికార బలంతో తక్కువ చేసి చూపించే ప్రయత్నం జరిగిందని అన్నారు తెలుగుదేశం పార్టీకి చెందిన అన్ని సామాజిక వర్గాల ప్రజలు పోలింగ్ బూత్ లో ఏజెంట్లుగా కూర్చొని ఉంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని వారిపై దాడులకు పాల్పడడం జరిగిందని అన్నారు ఇంకా కొన్ని సందర్భాల్లో ఘటన జరిగిన ప్రదేశం నుంచి ఫోన్ చేస్తే పోలీస్ సిబ్బంది ఎక్కడ స్పందించలేదని అన్నారు మేము ఏ అధికారికైనా ఫోన్ చేసి మాకు అనుకూలంగా వాడుకొని ఉంటే దర్యాప్తుకు మేము సిద్ధం మీరు సిద్ధమా అని వైసీపీ నాయకుల్ని ప్రశ్నించారు ఎలక్షన్లో పాల్గొని సక్సెస్ఫుల్గా ఎదుర్కోగలిగారు అటువంటి ఎలక్షన్ ఎనభై ఐదు ఎనభై ఆరు శాతం ఒక పార్లమెంట్ ఎలక్షన్ అయితే దాన్ని తక్కువ చేసి చూపించి ఏదో అధికారుల బలంతో ఇంకొక వేరే వేరే విధంగా ఇదేదో ఏదేదో జరిగిపోయిందని చెప్పి అల్లే ప్రయత్నాలు చేస్తా ఉన్నాం ఇందాక చూపించారు ఏదైతే గాయపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నారు దీంట్లో దాదాపు ఎనభై శాతం మంది పైన వారిపైన ఏం కేసులు లేవు వాళ్ళే రౌడీశీకరణ కాదు వారు సామాన్యమైన కార్యకర్తలు ఆ రోజు తెలుగుదేశం పార్టీ కోసం బూత్లో కూర్చున్న ఏజెంట్ ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు వీళ్ళలో అందరూ కూడా అన్ని కులాల వారు ఉన్నారు ఏదో ఒక కులం వారు కాదు అన్ని కులాల వారు ఉన్నారు దెబ్బలు తగ్గిన వాళ్ళు అన్ని కులాల వారు ఉన్నారు ఏదో చిత్రీకరిస్తున్నారు ఒకటే దానిపైన పడి ఇలా చేశారు అలా చేశారు అలా చేశారని అందరూ ఉన్నారు దీనికి మంచిగా ఉంది ఆమె ఎంత ప్రాణానికి ఎదిరెళ్ళి మరి ముంచోడం అనేది మా అందరం కూడా చూస్తాము ఆ మీద రోడ్షీట్ ఉందా ఆమె క్రైమ్ ఉందా ఆమె దెబ్బ తగ్గలేదా వీళ్ళందరూ రౌడీదా కాదు కదా సామాన్యమైన ప్రజలు ఆ రోజు వచ్చి కార్యకర్తలు ముందుకు వచ్చి మేము ఎలక్షన్ ఈసారి తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ జరగాలి గట్టిగా జరగాలని చెప్పి నుంచో చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళే కాదు ఈ డెబ్బై నాలుగు మంది ఎవరైతే ఎక్కువ మంది దెబ్బలు తగినయో వీళ్ళందరూ కూడా కానీ దీని అన్ని అంతటినీ కూడా పక్కకు తోసి దీన్ని ఏదో వేరేగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తా ఉన్నారు ఏదో అధికారాన్ని అడ్డు పెట్టుకుని మేమేదో చేశామని చెప్పి ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఇందాక ఆ ఫోటో ఒకటి చూపించారు ఏదైతే బర్త్డే పార్టీలో మీరు చూస్తా ఉన్నారు అధికారం నడు పెట్టుకుంటుంది ఇది అధికారాన్ని అడ్డు పెట్టుకుంటే ఈ విధంగా ఉండదు ఒక సిఐ ముగ్గురు సిఐలు ముగ్గురు ఎస్ఐలు హోంగార్డు ఈ విధంగా అధికారాన్ని పెట్టుకుంది మీ అందరికి కల్పిస్తాం ఉన్నాం మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం మా ఫోన్లు డేటా తీసుకోండి అన్నీ తీసుకోండి ఇందాక బ్రహ్మారెడ్డి గారు చెప్పినట్లు సిట్టింగ్ జడ్జితో కూడా చేయించండి ఏ విధంగా అయినా మా వైపు నుంచి ఏ అధికారికైనా ఈ విధంగా చేయండి ఈ విధంగా ప్రలోప ఈ విధంగా చేయండి అని ప్రలోప పెట్టినట్టు మా వైపు నుంచి ఉంటే మేము ఈ విధంగా ఈ వీళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టండి వాళ్ళు ఇబ్బంది పెట్టండి అని చెప్పి ఎక్కడైనా ఉంటే గనకర్ రెడీ ఛాలెంజింగ్ నేను రెడీ టు గివ్ మైండ్ నా ఏదైతే డేటా ఉందో ఫోన్ ఉందో అన్ని నా డివైజ్ అన్ని నాయ కాదు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరికీ కూడా డివైజ్ చూడటానికి రెడీ మీరు రెడీయా మీరు ఎన్నిసార్లు మాట్లాడాలో వీళ్ళందరూ ఆఫీసర్స్తో కానీ మీరు చెప్పగలరా మీరు రెడీగా ఉన్నారు ఆ ఛాలెంజ్ తీసుకోవడానికి ఈ విధంగా అధికారం దుర్వి దుర్వినియోగం చేశారు కాబట్టి చాలా చోట్ల బదిలీ చేశారు దీనికి ఎవరో బయట నుంచి వచ్చి చేయాల్సిన అవసరం లేదు క్లియర్ గా విధంగా ఉంది ఏ విధంగా అధికారాన్ని చేశారు కాబట్టి ఎలక్షన్ సజావుగా జాగాలి అంటే మార్చాల్సిన అవసరం ఉందని చెప్పి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వాళ్ళు కలర్ గంతులు కట్టుకోండి లేరు కదా వాళ్ళకి కనిపిస్తుంది కదా ఏమవుతుంది మార్చదు అని ఇప్పుడు ఈ రోజు అయింది కాదు కదా లోకల్ బాడీ ఎలక్షన్స్ అప్పుడు అయిందో వాళ్ళు చూశారు కదా చూశారు కాబట్టి న్యూమరస్ కంప్లైంట్స్ వెళ్ళి కాబట్టి వారు ఈ అధికారులందరినీ కూడా కొద్దిగా గొప్ప మార్చలేదు ఇంకా మార్చవచ్చు మార్చలేదు ఇంకా మార్చుంటే ఇంకా సజావు తాగేది ఎందుకని చెప్తా ఉన్నానంటే ఆ రోజు వైరస్ జరిగింది అంటే ముఖ్యమైన కారణం ముఖ్యమైన కారణం కింద పోలీస్ ఎవరైతే ఉన్నారో చాలా చోట్ల ఫోన్లు చేసినా మా కార్యకర్తలు నాయకులు ఇదిగోండి ఇక్కడ ఇబ్బంది అవుతాను ఫోన్ చేసినా కానీ కనీసం చాలా చోట్ల రెస్పాన్స్ రాలేదు ఇదిగో వస్తున్నావు అదిగో వస్తున్నావు అన్నారు కానీ గంట తరబడి వెయిట్ చేసి నిలబడాలి ఒక గ్రామంలో అయితే పోలీస్ ఏజెంట్ గా కూర్చున్నందుకు వాళ్ళ ఆయన్ని బయటికి తీసుకురాలేక వాళ్ళ ఫ్యామిలీ లోపల పడేసి వాళ్ళ ఫ్యామిలీ లోపల కళ్ళగుంట్లో కొడితే కనీసం అంబులెన్స్ కూడా లోపల రావడానికి పరిస్థితి పోలీసు ఫోన్ చేస్తే పోలీస్ రెస్పాండ్ అవ్వడానికి పరిస్థితి ఇది నేనేదో కథలు అడుగుతుంది కాదు ఫ్యాక్చువల్ అయింది హాస్పిటల్ లో కూడా ఉంది మీరు వెళ్ళి కలవచ్చు ఆ పేషెంట్స్ దీన్ని పక్కన తోసేసి దీన్ని పక్కన పెట్టేసి ఏదో అధికారాన్ని ఉపయోగించున్నారు లేకపోతే ఇంకోటి ఉపయోగించుకోండి ఛాలెంజింగ్ మళ్ళీ చెప్తా ఉన్నా మేము ఎక్కడన్నా ఒక అధికారికి ఫోన్ చేసి ఏ విధమైన ప్రలోభానికి గురి చేసినా విఆర్ రెడీ టు ఫేస్ మీరు సిట్ తో చేయిస్తారా ఇంకోటితో చేస్తారా ఇంకోటితో చేస్తారా ప్లీజ్ డీట్ మా ఫోన్సే కాదు మా కథలిక్కలు కానీ లాస్ట్ వన్ మంత్ నుంచి కానీ అన్ని కూడా రికార్డ్ అయ్యి ఉన్నాయి దీనికి ఏమి పెద్ద ఇది అవసరం లేదు మేము ఎవరిని కలిసాం ఎక్కడ కలిసాం ఏం చేసాం అనేది ప్రతి ఒక్కరికి ఓపెన్ ఓపెన్ గా ఉంది ఎక్కడ కూడా మేము ఇలా బర్త్డే పార్టీలో పోలీసులందరూ మాట్లాడటం కానీ ఈ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేయటం కానీ ఎక్కడా చేసింది దయచేసి ఈ ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు జరిగిన ఎలక్షన్ తక్కువ చేసి మాత్రం ఇది చేసిన ఈ ఎలక్షన్ ప్రజలు చేసిన ఎలక్షన్ నర్సపేట పన్నాడు ప్రజలు చేసిన ఎలక్షన్ మార్చల్ ప్రజలు చేసిన ఎలక్షన్ తెలుగుదేశం కేడర్ చేసిన ఎలక్షన్ దీంట్లో అన్ని కులాల వారు అన్ని మతాల వారు కూడా వచ్చి మానక మన నుంచేశారు ఏదో ఒక ఒకరు పనిచేసి ఒకళ్ళే పని చేశారని దయచేసి చికించే దానికి దయచేసి ఆపమని మమ్మల్ని కోరుతాం మీరే చూడండి మీ అందరూ మీడియా మిత్రులకి అందరూ చెప్తా ఉంటుంది మీకు ఉన్నాయి ఎవరు అయితే దెబ్బ దైలు మీరు అందరూ ఒక్కరు వాళ్ళు ఉన్నారా ఉన్నారా అన్నీ వాళ్ళు అందరూ ఉన్నారు కదా మీకు అందరూ ఉన్నారు కదా ఎందుకు ఎందుకు దయచేసి మీకు బయటకు తీసుకురావట్లేదు మీడియా మిత్రులు కోరుతా ఉన్నారు వెళ్ళి కలవండి దయచేసి హాస్పిటల్లో ఉన్నారు వాళ్ళు కలిసి వాళ్ళని అడగండి ఏమైంది ఆ రోజు అని కనుక్కోండి దీన్ని బయటికి తీసుకురండి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్రీకరించడానికి ప్రయత్నిస్తూ ఉందో దయచేసి దాన్ని మానుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం మేము రెడీగా ఉన్నాం ఎమ్డిగా రెడీగా ఉన్నారు మా ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కూడా రెడీగా ఉన్నారు తీసుకోండి మా డేటా తీసుకోండి మా ఫోన్ కాల్స్ తీసుకోండి వెరిఫై చేయండి ఎవరితో ఏం మాట్లాడడం ఏ విధంగా ఏం మాట్లాడాలి వెరీ ట్రాన్స్పరెంట్ గా మేము వెళ్ళి ఆడటం జరిగింది మేము నూట యాభై పోలింగ్ బూత్ స్టేషన్స్ ఇచ్చాం ఈ నూట యాభై స్టేషన్స్ లో ఈ పోలింగ్ ఈ నూట యాభై పోలింగ్ బూత్ల్లో దయచేసి సెక్యూరిటీ ఎక్కువ పెట్టండి అని చెప్పి అడిగాం అది ట్రాన్స్పరెంట్ గా అడిగాం ట్రాన్స్పరెంట్ గా అడిగాం ఈ నూట లో పెట్టండి అడిగినప్పుడు కూడా చెప్పాము ఏమంటే అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తారు వాళ్ళ దగ్గర కూడా తీసుకోండి తీసుకొని ఏదైతే నూట యాభై ఇస్తారో రెండు వందలు ఇస్తారు వాళ్ళకి కూడా తీసుకోండి తీసుకొని ఈ మూడు వందలు మూడు వందల యాభై పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో వీటిట్లో గట్టిగా బందోబస్తు పెట్టండి ప్రశాంతంగా ఎలక్షన్ జరిగితే మాకు కావాల్సిన ప్రశాంతంగా ఎలక్షన్ జరగడం అని చెప్పి చెప్పడం జరిగింది ఆ రోజు ఎస్పీ గారికి కానీ డిఎస్పీలకు కానీ అయ్యి అందరికి చెప్పడం జరిగింది చెప్పి చెప్పింది గా మా లెటర్ కూడా ఉంది